అతి సాహసోపేతమైన పాదయాత్ర ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కొరకు బెంగళూరుకు చెందిన గీతామాత అనే మహిళ డిసెంబర్ పద్నాలుగున పాదయాత్ర రామేశ్వరం నుండి ప్రారంభించి శ్రీశైలం మీదుగా ఇప్పటి వరకు పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం పూర్తి చేసింది. శ్రీశైలంలో ఆంజనేయులు గురుస్వామితో పాటు శ్రీనివాస్ సాధువుతో కలిసి పాదయాత్ర విజయవంతంగా పూర్తి చేసింది. రోజుకు అరవై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ఆ దేవుడి కృప వల్ల విజయవంతంగా పూర్తి చేశానని గీతామాత పేర్కొన్నారు. కేదార్నాథ్ జ్యోతిర్లింగం దర్శనంతో తాను చేపట్టిన సంకల్పాన్ని అందరి సహాయంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నానని ఆంజనేయులు అనే గురుస్వామి గీతామాత పాదయాత్రకు అన్ని రకాలుగా అండగా ఉంటూ గీతామాతకు హరిద్వార్లో త్రిశూలని గంగామాత ఆశీస్సులతో ఇవ్వడం జరిగిందని అన్నారు. మౌనస్వామి ఆశ్రమ ప్రధాన పీఠాధిపతి శివస్వామి వారు బద్రీనాథ్లో గీతామాత పేరును త్రిశూల మాతగా నామకరణం చేయడం జరిగిందని, ఇక నుండి త్రిశూల మాతగా లోకహితం కాబోతుందని అలాగే పిలువబడుతుందని పేర్కొన్నారు. అంజయ్య గురుస్వామి ఆధ్వర్యంలో తనకెంతో సహాయం అందిందని, అంజయ్య గురుస్వామిని ఆజన్మ గురువుగా భావిస్తున్నానని, నాకు ఉపదేశం ఇచ్చి నా సంకల్పం విజయవంతం చేశారని ఆనందం వ్యక్తం చేశారు. ద్వాదశ జ్యోతిర్లింగాల పాదయాత్ర దర్శనం ఈ జన్మకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
ಫ್ರೆಂಡ್ಸ್, ಬದ್ರಿನಾಥ್ ಬಂದಿದ್ದೀವಿ. ಬದ್ರಿನಾಥಲ್ಲಿ ಇವರು ನಮಗೆ ರೂಮ್ ಕೊಡಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಬನ್ನಿ ನೋಡಿ, ಮಂಜು ಗಡ್ಡೆ. ಧನ್ಯವಾದ ಧನ್ಯವಾದ. ಇವ್ರು ನೋಡಿ ನಮಗೆ ಬದ್ರಿನಾಥ್, ಇದು ಬದ್ರಿನಾಥ್ ದೇವಸ್ಥಾನ. ಬದ್ರಿನಾಥ್ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ದರ್ಶನ. ನಾರಾಯಣ ಕುಂಡದ ಹತ್ರ, ಬದ್ರಿನಾಥ್ ಹತ್ರ ನಾರಾಯಣ ಕುಂಡ ಅಂತ ಇದು ಸಹ ಬದ್ರಿನಾಥ್ ದೇವಸ್ಥಾನದ ಹತ್ರ ನಮ್ ಗುರೂಜಿಗೂ ಸ್ಪೆಷಲ್ ದರ್ಶನ ಕೊಟ್ಟು ನೋಡಿ, ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಹತ್ರ ಪೂಜಾರು ದುಡ್ಡು ಕೊಟ್ಟು ಲಕ್ಷ್ಮಿ ಯಂತ್ರ ಕಾಯಿನೂ ಕೊಟ್ಟು ನಮಗೆ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಂಡು ಕೊಟ್ಟರು ಪೂಜಾರು. ನೋಡಿ, ಇವ್ರು ಕೇದಾರ್ನಾಥಲ್ಲಿ ಕನ್ನಡ ಮಾತಾಡೋರು, ಬೆಂಗಳೂರಲ್ಲಿರೋರು ನಮಗೆ ಸಿಕ್ಕಿದ್ದಾರೆ, ಹೆಲ್ಪ್ ಮಾಡಿದ್ದಾರೆ. ತುಂಬಾ ಧನ್ಯವಾದ ಸರ್, ತುಂಬಾ ತುಂಬಾ ಧನ್ಯವಾದ.
Thank you.
Thank you, thank you so much.
Hara Hara Mahadev.
Har Har Mahadev. ಬದ್ರಿನಾಥಲ್ಲಿ ಸ್ವಾಮೀಜಿಗಳು ಗುರೂಜಿಗಳು ಸಿಕ್ಕಿದ್ದಾರೆ, ಧನ್ಯವಾದ. ಗುರೂಜಿ, ಗುರೂಜಿ, ಬದ್ರಿನಾಥ್ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಪೂಜಾರಿಗಳು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನಮ್ಗೆ ದರ್ಶನ ಮಾಡಿಸ್ಕೊಟ್ರು. ನೋಡಿ, ಲಕ್ಷ್ಮೀ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಸೀರೆ ಕೊಟ್ರು, ಪಾದಯಾತ್ರೆ ಬಂದಿದ್ದೀನಿ ಇದಕ್ಕೆ. ನಮ್ ಗುರೂಜಿಗೆ ಕಾಯಿನ್ ಕೊಟ್ರು, ಮಹಾಲಕ್ಷ್ಮಿಲಿ ದುಡ್ಡು ಕೊಟ್ರು.
మహాలక్ష్మి అమ్మవారి దగ్గర
ಪೂಜಾರಿಗಳು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಂಡ್ರು. ತುಂಬಾ ಧನ್ಯವಾದ, thank you. ಎಲ್ಲ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ, ನಿಮ್ಮ ದಯೆ, ನಿಮ್ಗೆಲ್ರಿಗೂ ಭಗವಂತ ಒಳ್ಳೇದ್ ಮಾಡ್ಲಿ. ಲೋಕ ಸಮಸ್ತ ಸುಖಿನೋ ಭವಂತು.
చాలా మీ అందరి ఆశీర్వచనాలతోన యాత్ర సఫలమైంది, విజయవంతమైంది.
ಆ
మీ ఆశీర్వచన బలంతోనే మాతాజీ పేరు కూడా తొందర లోపల మారుతుంది.
ನಮ್ಮ ನಾರಾಯಣ
ఇప్పుడు సరస్వతి నది దగ్గరికి వెళ్తున్నాం. మాతాజీ పేరు అక్కడ మార్చడం జరుగుతుంది. అమ్మవారు చెప్పింది, భగవతి చెప్పింది కాబట్టి అది పేరు మార్చడం జరుగుతుంది. త్రిశూలం ఇవ్వడానికి కారణం అన్నీ మీకు వివరంగా చెప్తాను నేను. దా ఆ ఉద్దేశంతోనే మాతాజీ ఎంబడి వచ్చాను. ఇప్పుడు ఎంతో సంతోషం వేసింది, ఆనందం వేసింది. ఈ ఆనంద క్షణాలను మర్చిలేకపోతున్నాం.
ನಾರಾಯಣ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಚೆನ್ನಾಗಿ ದರ್ಶನ ಕೊಟ್ರು. ಅದರಲ್ಲಿ ಸೀರೆ ನಾರಾಯಣ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಸಿಕ್ಕಿದೆ ಅಂದ್ರೆ ನನಗೆ ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಖುಷಿ ಆಗ್ತಾ ಇದೆ.
మీ అందరు ఆశీర్వచనాలు, వాట్సాప్ వాళ్ళు, తర్వాత ఇన్స్టాగ్రామ్ వాళ్ళు, స్నేహితులు, ప్రతి ఒక్కరు గురువులు, అందరు ఆశీస్సులతోన ప్రతి ఒక్కరికి మీ అందరికీ మంచి జరగాలని నారాయణ ఆశీస్సులు, బద్రీనాథుని ఆశీస్సులు, కేదార్నాథుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలు.
ಹೌದು, ಗುರುಗುಜಿಗಳು, ಪಾದಯಾತ್ರೆಯವರು, ಪ್ರತಿಯೊಬ್ರು ಎಲ್ರು.